వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఇప్పుడు ఐదేళ్ల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కనీసం పులివెందుల్లో కడపలో అయినా ఏమైనా కాసింత పసురేమన్నా ఉంటే ఎన్నికల్లో పిండుకుందామని చెప్పి అటు షర్మిల ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాళ్ళ కూతురు ఇంకొక వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత కూడా ఆమెగానే ఏదో ప్రయత్నాలు చేసి తిరుగుతూ ఉన్నారు, ఏదో చెబుతూ పోతున్నారు, ఎన్నికల కోర్టు వాయిలేట్ చేసుకుంటూ రకరకాలుగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఈ ముప్పై ఐదు రోజులు చాలా కీలకం కాబట్టి ఈ కీలకమైన సమయంలో వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఎంతైతే టార్గెట్ చేయాలో అంత టార్గెట్ చేసుకునే ప్రయత్నాలు, టార్గెట్ అంటే అంటే ఎంత రచ్చ చేయాలో అంత. ఈ క్రమంలో న్యాయస్థానాల నుంచి కనుక కాసింత మద్దతు దొరికితే బేస్డ్ ఆన్ that మనం ఇంకా ఎక్కువ రచ్చ చేయొచ్చని చెప్పి భావించినటువంటి సునీత అండ్ శివశంకర్ రెడ్డికి బెయిల్ ఇచ్చింది కదా తెలంగాణ హైకోర్టు. బెయిల్ ఇచ్చుకుంటూ కండిషనల్ బెయిల్ అది, ఆయన ఆంధ్రప్రదేశ్లో కూడా అడుగు పెట్టకూడదు, వారం వారం వెళ్ళి అక్కడ స్టేషన్లో సిగ్నేచర్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో అడుగు కూడా పెట్టకూడదు ఆయన. కండిషనల్ బెయిల్ ఇచ్చింది. దాన్ని వెళ్ళి సుప్రీంకోర్టులో సునీత ఛాలెంజ్ చేసింది. అక్కడ ఏమన్నా సుప్రీంకోర్టులో సునీతకు కాసింత ఉపశమనం కలిగే విధంగా తీర్పు వస్తే ఇప్పటికే వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయమని చెప్పి ఆ దస్తగిరి వీళ్ళు వేసినటువంటి పిటిషన్ పెండింగ్లో ఉంది కదా హైదరాబాద్లో తెలంగాణ కోర్టులో, సో దానికి కూడా ఏమన్నా పనికొస్తుంది, సుప్రీంకోర్టులో కాసింత ఉపశమనం కలిగితే దాన్ని రెఫరెన్స్ తీసుకొని ఇక్కడ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయించవచ్చు అని చెప్పి సునీత బాగానే ఆశలు పెట్టుకున్నారు. వెళ్ళి సుప్రీంకోర్టులో శివశంకర్ రెడ్డి డి శివశంకర్ రెడ్డి బెయిల్ రద్దు చేయమని చెప్పి పిటిషన్ వేశారు. సో సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం దాన్ని తాజాగా విచారించింది. విచారించి అసలు ఎందుకు బెయిల్ రద్దు చేయాలనుకుంటున్నారో స్పష్టమైన కారణాలతో కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పి స్పష్టమైన కారణాలు నివేదించమని చెప్పారు. అండ్ ఇందులో ప్రతివాదులుగా ఉన్న వాళ్ళను కూడా కౌంటర్ దాఖలు చేయండి మీరని చెప్పి తదుపరి కేసు జులైకి వాయిదా వేశారు. జులై ఇరవై నాలుగుకి అనుకుంటా, తదుపరి జులై ఇరవై నాలుగుకు వాయిదా వేశారు. సునీత ఏమైనా కాసింత ఉపశమనం దక్కితే ఈ ఎన్నికల్లో ఉపయోగపడుతుంది, అవినాష్ బెయిల్ రద్దు చేయమని చెప్పేసిన పెండింగ్లో ఉంది కదా ఈ నెల పదో సారీ ఇంకో వారం రోజులు ఏమో ఇంకో పిటిషన్ విచారణకు వస్తుంది, దాన్ని రెఫరెన్స్కి ఉపయోగపడుతుందని చెప్పి పాపం బాగానే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ వర్కౌట్ అవ్వలేదుగా. ఇప్పుడు గో జులైకి పోయింది అది, ఆయన బెయిల్ రద్దు చేయమని చెప్పి. ఇంక ఎన్నికల్లో ఇంకా ఏమేమి విధంగా దాన్ని రచ్చ చేసి వాడుకోవచ్చో అన్ని అన్ని దారులు వెతకండి మేడం, ఇంకేమైనా దొరుకుతాయేమో.